Congress party, Congress party, KTR, KTR, Congress party, Congress party, KTR,
60-61 అంటే
మహిళల్ని అవమానించిన KTR, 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 సిగ్గు సిగ్గు మహిళల పట్ల అవమానం చేయడమా? సిగ్గు సిగ్గు మహిళల్ని అవమానించడమా? KTR, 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 సిగ్గు సిగ్గు.
ఖబర్దార్ KTR, ఖబర్దార్ KTR, మహిళలతో
क्या हुआ? अभी अभी क्या हुआ? अभी अभी क्या हुआ? अभी अभी क्या हुआ? अभी अभी क्या हुआ? आवाज दो। కాంగ్రెస్ పార్టీ రేవంతన్న నాయకత్వం, రేవంతన్న నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. अभी अभी क्या हुआ?
KTR మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు పిసిసి ఇచ్చిన ఆదేశాల మేరకు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా హెడ్ క్వార్టర్లో అదేవిధంగా అన్ని మండల కేంద్రాల్లో ఈరోజు KTR యొక్క దిష్టి బొమ్మలు దహనం చేయడం జరిగింది. దానికి కారణం ఎందుకంటే క్లబ్బులలో పబ్బులలో 10 సంవత్సరాలు ఎంజాయ్ చేసినటువంటి KTRకు మహిళల పట్ల గౌరవం కానీ, మహిళలను గౌరవించాలనే ఉద్దేశం కానీ ఏ రోజు కూడా KTR ఎందుకంటే ఆ పెంపకంలో లేదని నేను అనుకుంటున్నా. కారణం ఏంటంటే ఎక్కడనో 1-2 బస్సులలో మహిళలు దారంతో ఏదో అల్లికలు చేసుకుంటూ పోతుంటే దానిపైన సీతక్క కామెంట్ చేసింది ఏమని, ఇవాళ ఆనందంగా వెళ్తున్నారంటే దాని గురించి వ్యంగ్యంగా మాట్లాడినటువంటి KTR మహిళలను బస్సులలో క్లబ్ డ్యాన్సులుగా, బస్సును క్లబ్గా చేసి క్లబ్ డ్యాన్సులు వేయమని, డిస్కో డ్యాన్సులు వేయమని అవమానపరిచే విధంగా మాట్లాడినందుకు ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి మా మహిళా కాంగ్రెస్ సోదరి మనులందరూ కూడా చెప్పుతో సన్మానం చేయడం జరిగింది. దాంతోపాటు దిష్టిబొమ్మ దహనం చేయడంతో పాటు ఇక KTRకు అహంకారానికి మరొక ఇదో పరాకాష్ఠకు నిదర్శనం ఇది. KTR అనేటి వ్యక్తి పబ్బులలో క్లబ్బులలో తిరగడం ద్వారా వచ్చినటువంటి అరాచకమైనటువంటి సంస్కృతి ఈరోజు ఇక్కడ ఆడవాళ్ళ పైన విషం చల్లడం ఏదైతే ఉందో, ఏ విధంగా అయితే గత 8 నెలలుగా మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేస్తూ ఆర్థికంగా బలపడుతున్న సందర్భంలో వాళ్ళను తక్కువ అంచనా చేసే విధంగా ఎక్కడ టీఆర్ఎస్కు చెడ్డ పేరు వస్తుందో, కాంగ్రెస్ బలపడుతుందని ఒక కారణంతో తప్పుడు ప్రచారం చేసి తప్పుడు ఆలోచనలతో మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా ఈరోజు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంత మాట్లాడే KTR ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రశాంత్ రెడ్డిని నేను అడుగుతున్నా, ఎందుకు KTR మాటలు మీరు ఖండించడం లేదు? ఎందుకు KTR మాట్లాడినటువంటి మాటల్లో మహిళలను అసభ్యంగా మాట్లాడినది మీకు కనిపించడం లేదు? ఖచ్చితంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు బహిరంగ క్షమాపణ చెప్పాలా, KTRను క్షమాపణ చెప్పమని కోరాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఇదే విధంగా కొనసాగితే రాబోయే కాలంలో ఈ జిల్లాకు KTR వస్తే ఖచ్చితంగా మా మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో చెప్పుల దండ వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
నిన్నటి రోజున KTR గారు మాట్లాడిన మాటలకి మా మహిళా లోకం ఈరోజు లేచింది. ఎందుకంటే మహిళలని కించపరిస్తే మేము ఊరుకునేది లేదు. అంటే బస్సులు ఉచితంగా పెట్టినందుకు మా కాంగ్రెస్ పార్టీ ఉచితంగా బస్సులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఉచితంగా ఆడబిడ్డలకు ఇబ్బంది కావద్దు, అందులో ఉన్న వాళ్ళు ఉంటారు లేని వాళ్ళు ఉంటారని చెప్పి ఉచిత బస్సులు పెట్టినందుకు, దాన్ని డిస్కో డ్యాన్సులు చేయమని వాగ్దానం చేసినందుకు KTR అన్నకు నేను KTR గారికి చెప్తున్నాను, మరొకసారి ఇలాంటి మాటలు మాట్లాడద్దు. మరి అది క్లబ్బు కాదు, ఏమీ కాదు డ్యాన్స్ చేయడానికి. మరి ఎల్లిగడ్డలు ఒలుస్తున్నారు, ఉల్లిగడ్డలు ఒలుస్తున్నారు అన్న మాట అది కరెక్ట్ అయిన మాట కాదు. మరొకసారి ఇలాంటి మాటలు మాట్లాడవద్దు. ఆడవాళ్ళు అంటే మహిళలు లేనిది ప్రపంచమే లేదు, మహిళలతోటే ప్రపంచం. మహిళలు లేనిది ఇప్పుడు మన ఇంట్లో ఒక ఆడబిడ్డ లేకుంటే మనకి ఎంత కష్టమవుతుంది. ఆడవాళ్ళు లేకుంటే ఇల్లు ఎట్లుంటుంది? సరిదిద్దుకోవాలంటే ఆడవాళ్ళే కావాలి. కాబట్టి ఆడవాళ్ళకి ఎన్నో పనులుంటాయి. కాకపోతే మనం బస్సులలో ఉచితంగా మన గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఉచిత బస్సు ఇచ్చినందుకు మీరు విమర్శిస్తున్నారు. దాన్ని ఆ వాక్యం ఎప్పుడు కూడా తీయకండి మరొకసారి. మరి మేము ఇప్పుడు 500కే గ్యాస్ కూడా రావడం, సిలిండర్ 500కే సిలిండర్ కూడా వస్తుంది. మరి ఆడవాళ్ళ కోసం ఇవన్నీ చేస్తున్నారు పథకాలన్నీ. మరి రైతు బంధు కూడా 2 లక్షలు ఇచ్చేసిండ్రు. మరి zero bill current కూడా వస్తుంది. మరి అది అంతా ఎవరి కోసం? మహిళల కోసమే. మహిళలకు ఎక్కడ ఇబ్బంది ఉండొద్దు, మహిళలు మంచిగా ఉండాలి, నా అక్క చెల్లెళ్ళలాగా ఉండాలని రేవంత్ రెడ్డి అన్న గారు ఎంతో కృషి చేస్తున్నారు. మన గవర్నమెంట్ వచ్చి 6 పథకాలని మరి స్టెప్ బై స్టెప్ చేసుకుంటూనే పోతున్నారు. అవి ఓర్వలేక ఈరోజు మీరు వాగ్దానాలు చేస్తున్నారు. అలాంటి ఎప్పుడు కూడా చేయొద్దని KTR గారు చెప్తున్నాము. మేము అప్పుడైనా ఏదైనా చేస్తే మేము ఇట్లాగే ధర్నా, ఈ రోజు ధర్నా చౌరస్తాలో మేము ధర్నా మరి KTR బొమ్మకు దగ్నం చేశాము. మరి ప్రతి ఒక్కరు కూడా మహిళలం అంటే మహిళలను అంటే మేము ఊరుకుండేది లేదు. మహిళలు లేనిది ప్రపంచం లేదని నేను చెప్తున్నాను. ఎప్పుడు కూడా మహిళలని ఏ మాట కూడా అనొద్దని చెప్పి నేను తెలియపరచుకుంటున్నాను. Thank you.
Congress party అంటేనే బడు బలహీన వర్గాల పార్టీ, పేదల పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీలో ఏదైనా కానీ మన 50-60 ఏళ్ళ చరిత్ర ఉంది కాంగ్రెస్ పార్టీ పరిపాలించినది. మరి కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే మరి ఇందిరమ్మ ఇల్లు కానీ ప్రతి ఒక్క పేదలకు కానీ ఏదైనా కానీ అందిందంటే కాంగ్రెస్ పార్టీ తోటే. మరి తెలంగాణ సెంటిమెంట్ పెట్టుకొని వచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే అది టీఆర్ఎస్ పార్టీ మాత్రమే. టీఆర్ఎస్ పార్టీకి ఒక తరం చూశారు, రెండు తరం చూశారు, తనతో ఏం కాలేదు కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా మమేకమై మరి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి అన్న గారు వచ్చిన తర్వాత ఆరు పథకాలు చేపట్టినప్పుడు ఆ 6 పథకాలు కూడా మరి గరీబోళ్ళకు ఇంటికి చేరే విధంగా ఉన్నాయి. ప్రతి ఒక్క స్కీమ్ కూడా మరి ఉచిత కరెంట్ అయితేనేమి, మన సిలిండర్ అయితేనేమి 500కే, మరి మహిళలకు 2500 రూపాయల పెన్షన్ అయితేనేమి, మరి ప్రతి ఒక్కటి కూడా ఉచిత బస్సు సౌకర్యమే కానీ, రైతు బీమానే కానీ, రైతు బందే కానీ, ప్రతి ఒక్కటి కూడా మరి రైతు రుణమాఫీ కానీ నిన్నటికి 2 లక్షల రూపాయలు రుణమాఫీ కూడా చేశారు. మరి ఇచ్చిన మాట ఖచ్చితంగా చెప్పింది అయ్యేటట్టుగా చేసేది ఏ పార్టీ అని అంటే మరి కాంగ్రెస్ పార్టీయే. మరి ఇవన్నీ కూడా చూసి ఓర్వలేకనే KTR గారు మరి మళ్ళీ మాకు పుట్టగతులు ఉండవు, మళ్ళీ మేము రాలేము. మరి ప్రజల్ని ఎట్లయితే లేపాలి, మేము మహిళలను ఎట్లయితే ఇది చేయాలని చెప్పేసి మొన్న ఏదైతే మన రేవంత్ రెడ్డి అన్న గురించి భట్టి విక్రమార్క అన్న గారు మరి సభలో మాట్లాడినప్పుడు సబితా ఇంద్రారెడ్డి అక్క మీకు కూడా మేము క్వశ్చన్ అడుగుతున్నాం, మహిళలందరం కూడా రాష్ట్ర ప్రజలందరి తరఫున మేము అడుగుతున్నాం కాంగ్రెస్ పార్టీ మహిళలము. మరి ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టినావు నువ్వు, మాకు కించపరిచినారని మీకు అసలు ఏమీ మాట్లాడలేదు. మరి ఈ రోజు నువ్వు ఎక్కడ పోయావు? మరి రికార్డింగ్ డ్యాన్సులు మరి బస్సులలో చేస్తారా? నువ్వు ఒక మహిళవే కదా, నువ్వు జవాబు చెప్పు. నువ్వు ఇప్పుడు ప్రెస్ మీట్ మా కోసం నువ్వు కూడా మాతో కలిసి ప్రెస్ మీట్ పెట్టు. నువ్వు ఒక మహిళ అయితే నీకొక మంచితనం అనేది మహిళల పట్ల నీకు ఉండి ఉంటే ఆ రోజు నువ్వు KTR అన్నను చూసుకొని నువ్వేదో ప్రెస్ మీట్ పెట్టి నువ్వు ఏదో బురద జల్లాలని చూసావు కాంగ్రెస్ పార్టీ తరఫున, అది కరెక్ట్ కాదు. మరి ఇప్పుడు నువ్వు మహిళలందరినీ కూడా కించపరిచినట్టు బస్సులు ఫ్రీ పెట్టిండ్రంటే ఇప్పుడు పేదల కోసమే. పేదలు ఒక 10,000 రూపాయలు వాళ్ళకు ఉన్నాయంటే అప్ అండ్ డౌన్ ఏదైనా ఉద్యోగం చేయడానికే కానీ ఏదైనా పని విషయంలో పోతే కనీసం నెలకు వాళ్ళకు 2,000 నుంచి 3,000 రూపాయలు అవుతుంది. ఆ 2-3 వేల రూపాయలు వాళ్ళ ఆదా అవుతుంది. అది వాళ్ళ పిల్లల కోసం చదువులకే కానీ ఇంటి విషయాలకే ఇంటి సౌకర్యం కానీ వాడుకునే విధంగా ఉన్నాయి ఆ రూపాయలు. మరి దాన్ని ఓర్వలేక ఎట్లయితే ఈ పథకాలు పబ్లిక్లో ఉన్నాయో ఈ తరం మళ్ళీ వచ్చే తరం కూడా కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ఇప్పుడు వచ్చిన ఎలక్షన్లు కూడా మళ్ళీ కాంగ్రెసే వస్తుంది. దీన్ని ఎట్లయితే బస్టు పట్టించాలి, ఎట్లయితే రిమార్క్ తేవాలి అని చెప్పేసి చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో ముందు నువ్వు వెనక్కి తీసుకోవాలి. మహిళలకు మాకు కాదు మొత్తం రాష్ట్ర ప్రజలకు అనే విధంగా ఉన్నాయి. మీరు బస్సులో ఒక్కరే కాదు ఇద్దరే కాదు రాష్ట్ర ప్రజలందరూ కూడా లేడీస్ చూస్తూ ఉన్నారు. నీకు వచ్చే పోయిన ఎలక్షన్లో మీకు ఆల్రెడీ చెప్పారు, ఓటు పరంగా చెప్పారు బుద్ధి. మరి ఇప్పుడు కూడా ఉన్న ఎలక్షన్లు మీరు అస్సలు ఒక్క ఓటు కూడా మీకు పడది. నువ్వు ఓడిపోయి ఉన్నావు సరే, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలకు ఏదైనా అందుబాటులో కాకపోతే నువ్వు ప్రజలతోటి ఉండి పోట్లాడి వాళ్ళకి ఇప్పించే విధంగా చెయ్యి, అంతేగాని ప్రజల్ని రెచ్చగొట్టి తప్పుదోవ పట్టించే విధంగా చూస్తే మట్టుకు నీకు అసలు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అసలు పార్టీ లేకుండా పోతుంది. KTR అన్న నీకు మా మహిళలందరం కూడా హెచ్చరిస్తా ఉన్నాం, ఇంకొకసారి మాత్రం నీ నోటితోటి ఏదైనా లేడీస్ కంటే మాత్రం మేము ఊరుకోము. నువ్వు నిజామాబాదే కాదు, నువ్వు ఎక్కడ వచ్చినా ఏ మహిళ కూడా ఊరుకోదని చెప్పి ఖబర్దార్ KTR అన్న, నువ్వు మా మహిళలకు అన్న ఈ వాక్యాన్ని వెనక్కి తిరిగి తీసుకోవాలని చెప్పేసి ఖండిస్తా ఉన్నాం. మహిళా తరఫున మేము నిజామాబాద్లో ఈరోజు KTR అన్న దిష్టి బొమ్మ కాలబెట్టడం జరిగింది. మరి ఇంతటితో మేము ఆగం. ఇంకొకసారి కనుక నువ్వు ఇదే విధంగా వ్యాఖ్యలు చేస్తే మట్టుకు మేము ఊరుకోము. రేవంత్ అన్న నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ దూసుకుపోతా ఉంది. మేమందరం కూడా తనకు తోడుగా ఉండి, మేమే కాదు రాష్ట్ర ప్రజలందరూ కూడా మమేక ఉన్నారు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున. మరి రేవంత్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి. మరి KTR అన్న నీకు కూడా చెప్తా ఉన్నాం, ఇంకొకసారి ఖబర్దార్ ఈ మాటలు మాత్రం వెనక్కి తీసుకో, ఇంకోసారి అంటే మాత్రం బాగుండదు అని చెప్పేసి హెచ్చరిస్తూ జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.